హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే రొయ్యల వేపుడు చేస్తున్నాను. రొయ్యలతో ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ అయితే రొయ్యలు అయితే 1 కేజీ తీసుకున్నాను నేనైతే. ఈ 1 కేజీని అయితే ఫస్ట్ అయితే నరం తీసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవాలి. మొత్తం క్లీన్ చేసుకున్న వాటిలోనైతే కొంచెం ఉప్పు పసుపు వేసి అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసి అయితే ఆ ఉప్పు పసుపు కలిపిన రొయ్యలనైతే వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన వాటినైతే ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అదే కడాయిలోనైతే ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని అయితే ఆయిల్ హీట్ కానివ్వాలి. హీట్ అయ్యే లోపు అయితే 2 మీడియం సైజు ఆనియన్స్ని అయితే చిన్నగా కట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టయితే వేయించుకోవాలి. వీటినైతే బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించాలి. ఇందులోనే ఒక 3 పచ్చిమిర్చిని అయితే కొంచెం పెద్దగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. వీటిని కూడా ఫ్రై చేయాలి. ఇందులోనైతే ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. వీటినైతే మొత్తం ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయిన వాటిలోనైతే కొంచెం పసుపు వేసుకున్నాను. ఫస్ట్ రొయ్యలలో కొంచెం పసుపు వేసాం కాబట్టి ఇప్పుడైతే కొంచెమే పసుపు వేసాను. ముందు ఫ్రై చేసుకున్న రొయ్యలనైతే యాడ్ చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకొని అయితే కొంచెం ఫ్రై కానివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టయితే మంచిగా ఫ్రై కానివ్వాలి. ఫ్రై అయ్యేటప్పుడైతే తగినంత సాల్ట్ వేసుకోవాలి. నేనైతే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. ఇందులోనైతే కారం తగినంత తీసుకోవాలి. ఒక స్పూన్ కారం అయితే వేసాను. కారం అయితే కారానికి తగినట్టు తీసుకోండి. కారం వేసిన తర్వాతనైతే లో ఫ్లేమ్లో పెట్టే ఈ కర్రీని చేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి అయితే ఒక 5 మినిట్స్ ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడైతే పక్కన అయితే ఒక మిక్సీ గిన్నెలోనైతే ఒక మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు, ఒక 6 అయితే వెల్లుల్లి తీసుకున్నాను. వీటినైతే బరకగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ చేసుకోవడం అవసరం లేదు. బరకగా చేసుకొని అయితే ఈ ఫ్రై అవుతున్న రొయ్యల కర్రీలోనైతే వేసుకోవాలి. తర్వాత ధనియాల పొడి, ఇదైతే ఆల్ మిక్స్డ్ ఉంటుంది మా ధనియాల పొడినైతే. ఇదైతే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవడమే. మీదికెళ్ళి కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్ కూడా. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.